ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము నైరుతి. 16 జోనుల్లో ముఖ్యమైన జోనుల్లో ఇదొకటి. పశ్చిమము దక్షిణము కలిసే మూలలో 213 డిగ్రీల నుంచి 236 డిగ్రీల మధ్య ఉండే ప్రదేశాన్ని నైరుతిగా పేర్కొంటాం. ఇది తల్లిదండ్రులతో ఉండే సంబంధ బాంధవ్యాలు, లైఫ్ పార్ట్నర్తో ఉండే సంబంధ బాంధవ్యాలని తెలియజేస్తుంది. అలాగే మన కిందదైన దిగువ స్థాయికి సంబంధించిన స్టాఫ్ సంబంధించిన అంశాలను, అలాగే వృత్తిలో చేసే వ్యాపారంలో నైపుణ్యానికి కూడా ఈ యొక్క ప్రదేశము కీలకమైనది. నైరుతిలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా లోతుగా కలిగిన నిర్మాణాలు, గుంటల వంటి నిర్మాణాలు ఉండరాదు. నైరుతి పెరగరాదు, నైరుతి మూతపడరాదు. అలాగే నైరుతిలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా డైనింగ్ కానీ, పూజ గది కానీ, బాత్రూమ్ కానీ రాకూడదు. కాబట్టి నైరుతిలో ఎటువంటి దోషాలు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ దోషాలు ఉంటే నిర్మాణాన్ని చెడగొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్తో సరైన ఫలితాలను రాబట్టవచ్చు. శుభం.